హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? ఇంకా నేను ఈరోజు అయితే ఒక కొత్త వంట తయారు చేయబోతున్నాను. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు తైది పిండి. తైది పిండి సమ్మర్ కొంచెం సలవ చేసిద్ది కదా, తైది పిండి హెల్త్కి మంచిది. పిల్లలకి మనం డైరెక్ట్గా ఇచ్చినా తీసుకోరు కదా, అప్పుడప్పుడు ఇట్లా ఏదన్నా కొత్తగా ట్రై చేసేటప్పుడు చపాతీల్లో లేదంటే దోశ పిండిలో అట్లా కొంచెం కొంచెం తైది పిండి వేసుకున్నాం అంటే వాళ్ళు తిన్నట్టు ఉండిద్ది, మనకి కూడా పిల్లలకి పెట్టామని సాటిస్ఫాక్షన్ అయితే ఉండిద్ది. సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉండి ఏదో ఒకటి చేసి మనం అడుగుతూనే ఉంటారు. దీంట్లో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నా. బాగా కలుపుకోవాలి. ఆ కారం, ఉప్పు, నూనె మొత్తం మిక్స్ అయ్యేలాగా గోధుమ పిండి అయితే కలుపుకోవాలి. వంటగదిలో ఊపిరి ఆడతలేదని చెప్పేసి హాల్లోకి వచ్చి కలుపుకుంటున్నాను. ఈ సమ్మర్లో వంట చేయడం అంటే చాలా కష్టము. పిల్లలేమో ఇంటి దగ్గరే ఉంటారు కదా, సమ్మర్ హాలిడేస్ ఏదన్నా వండి పెట్టమని స్నాక్స్ లాగా అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసమని మనకు తప్పదనమాట. ఏదో ఒకటి కొత్త కొత్తగా ట్రై చేస్తూనే ఉంటాం. ఆల్రెడీ నేను మొన్న కేక్ చేశాను, అది పెట్టాను. తర్వాత అదేంటి అటుకులు ఉప్మా చేశాను, అది పెట్టాను. ఇప్పుడైతే మాత్రం ఈ చెక్కల్లాగా చేద్దామని చెప్పేసి గోధుమ పిండితో checkkal కొత్తగా చేయమన్నారు కాబట్టి యూట్యూబ్ ఆన్ చేయగానే నాకు ఈ చెక్కలే, గోధుమ పిండి checkkal కనిపించినాయి. ఇంకా వెంటనే అయితే చేయడానికి కూర్చున్నాను. అదైతే మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి నేను video తీసుకున్నాను. వాటర్ అయితే కొంచెం కొంచెం కలుపుకోవాలన్నమాట, మొత్తం ఒకసారి పోసుకోకూడదు. గోధుమ పిండి అంటే మనం చపాతీ కలుపుకుంటాం కదా, అట్లా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, బాగా గట్టిగా ముద్ద ముద్ద అవ్వాలి కానీ అది మెత్తగా ఉండకూడదు. ఎందుకంటే checkkal మళ్ళీ క్రిస్పీగా రావు కదా, మెత్తగా వస్తాయి చపాతీలాగా లేకపోతే పూరీలాగా పొంగుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి బాగా గట్టిగా చేయడానికి కూడా కొంచెం బలమంతా ఉపయోగించాల్సి వస్తుంది. ఎందుకంటే పిండి గట్టిగా కలుపుకున్నాం కదా, కొంచెం పలచగానే చేసుకుంటే బాగుండిద్ది. ఈ checkkal మీలో ఎవరన్నా ట్రై చేసారా? ఈ video చూసేవాళ్ళు ఎవరన్నా ట్రై చేశారేమో నాకైతే కామెంట్ చేయండి. నేను బిస్కెట్స్ చేసా కానీ checkkal అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. బిస్కెట్స్ అయితే చాలాసార్లు చేశాను. నేను ఎలా చేస్తానో కూడా అదొక video చేసి పెడతాను. ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే ఏదో ఒకటి చెయ్యి చెయ్యి అని గోల చేస్తూ ఉంటారు. రోజుకొకటి ఏదో ఒకటి పిల్లలకి స్నాక్స్ లాగా అట్లా చేసి పెడతాను. ఈ చపాతీలు చేసుకున్నాక చపాతీలాగా తర్వాత ఒక మూత కానీ ఏదో ఒకటి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. పలగ్గా కానీ లేదా డైమండ్ షేప్గా కానీ ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక దీంట్లో ఇట్లా వేసి checkkal మామూలుగా అందరికి వచ్చు కదా, అట్లా కాల్చుకోవటమే. మొత్తం అంటే కొన్ని ఎక్కువగానే వేసుకోవచ్చు.
దీంట్లో మనం రాగి పిండి వేసాం కదా, మీకు ఏమీ కలర్లో అర్థం కావట్లేదు చూడండి. కొంచెం తీసుకున్నాను కదా. నార్మల్గా అయితే అదొక కప్పు ఇదొక కప్పు వేసినా బాగానే ఉంటాయి, ఎందుకంటే పిల్లకాయలు పిల్లలు తినరు. మనం ఆ రాగి పిండి కలర్ చూస్తేనే తినరు. దీంట్లో అయితే కలర్ కనిపించట్లేదు, మనకి ఇబ్బంది ఏం లేదు. లేదంటే పిల్లల కోసం అని చెప్పేసి మళ్ళీ ఆ పిండి ఎందుకు వేసాము ఏంటని మళ్ళీ వాళ్ళకి అవన్నీ సమాధానం చెప్పాలి. ఇప్పుడైతే కలరు అంతగా అయితే ఏం చేంజ్ అవ్వలేదు, మనకు లైట్గా అయితే పొంగుతున్నాయి. అంటే పూరీలాగా మెత్తగా లేవులేండి, క్రిస్పీగానే ఉన్నాయి. చెక్కలు అయితే బాగానే ఉన్నాయి. మీరు ఎవరైనా ట్రై చేశారేమో నాకు కామెంట్ చేయండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా ఉన్నాయో అది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. video నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఈ video స్కిప్ చేయకుండా చూడండి అబ్బా ఫస్ట్ నుంచి కూడా. ఇవి చెక్కలు అయితే ఒక వాయి అయిపోయినాయి, ఇంకా ఇంకో వాయికి వస్తాయి అన్నమాట. మొత్తం కాల్ చేశాక ఇవి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నేను కొన్నే చేశాను. మనకి ఎక్కువ మోతాదు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. Bye, thanks for watching.